ఈ ముద్ర వేసుకుంటే అందరూ హ్యాపీగా ఒక 5 నిమిషాలకే హ్యాపీ ఫీల్ అయిపోతారు.
చూపించండి మరి.
చూడండి, ఈ తంబు ఇక్కడ పెట్టుకోవాలి.
అందరికీ అదే టెన్షన్
ఇది హార్ట్ మీద ఉండాలి ఈ 4 వేళ్ళు. మనం చిన్నపిల్లల్ని జో కొట్టేటప్పుడు నాగమణి గారు అన్నారు, అందుకనే మీ అందరికీ చెప్తున్నాను. చిన్నపిల్లల్ని జో కొడతాం కదా, ఆ జో జో అంటాం కదా, జో కాకుండా హా రే హా రే హా రే. అసలు హరినామంలో ఎంత విశిష్టత ఉందో మనకు అర్థం కాదు. మన పూర్వీకులు పెట్టినటువంటి అన్నీ కూడా శబాష్ శబాష్ శబాష్, కానీ మనకి దాని అర్థం చెప్పకుండా ఉన్నారు కాబట్టి మనకు తెలియదు. ఇట్లా అనేసరికి ఒక నర్వస్ సిస్టమ్ ఉంటుంది ఇక్కడి నుంచి పైన బ్రెయిన్లో. ఆ బ్రెయిన్లో ఒక ఈ నర్వస్ సిస్టమ్ వెళ్ళి ఆ బ్రెయిన్ని ప్రశాంతత కోల్పోకుండా జాగ్రత్తగా అక్కడ ఒక రసాయనిక చర్య జరుగుతాయి. దీనివల్ల అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం అన్నమాట. అంటే ఎప్పుడైనా స్ట్రెస్ తోటి కొంచెం బాగోలేకుండా ఏదన్నా ఒక వార్త విన్నా వెంటనే మనం రియాక్ట్ అయిపోతాం కదా, మనుషులం కదా మామూలుగా. ఇది అనుకుంటే కనుక వెంటనే మీకు ఇదవుతుంది. అరుణాదేవి గారు ఇవాళ మాకు అక్కడికి వచ్చారు, ఆవిడ చీఫ్ గెస్ట్ అనమాట. ఆవిడ ఎన్ని విషయాలు చెప్పిందంటే నిజంగా చాలా విషయాలు చెప్పిందనమాట. అందులో ఒకటి ఇది, ఆ స్ట్రెస్ పోతుందన్నమాట. ఇక చూడండి,
ఇది గుడికి వచ్చిన వాళ్ళని అందరినీ రోజు ప్రాక్టీస్ చేయించండి, అందరికీ ఆందోళన కదా.
మనిషికి ఆందోళన లేనిది ఎవరు ఉండరు.
ఈ వయసులో ఈ వయసులో మాకు కనిపించలేదు, కొంచెం జరుగుతారు.
ఇలా అనుకోండి, ఇట్లా ఒక 5 minutes అనుకుంటే,
కొంచెం ఇటు రండి, మధ్యలోకి రండి మీరు.
5 minutes అనుకుంటే ప్రశాంతంగా తయారైపోతామండి.
ఏమైనా చెప్పండి.
హా రే హా రే రే హరే రామ హరే కృష్ణ.
హారే
రతిక.
హారే అంటే హరే రామ.
రే
హరే రామ హరే కృష్ణ.
ఇలా అనుకుంటే ఒక 5 నిమిషాలకే మీకు తేడా తెలుస్తుంది. అట్లా ఆవిడ 11 గంటల నుంచి మధ్యాహ్నం 2 వరకు అసలు మనిషికి కావలసినవన్నీ ఎన్ని చెప్పారో ఆవిడ.
ఎన్ని నిమిషాలు?
మరి రికార్డ్ చేయాల్సింది.
అరుణాదేవి అని యూట్యూబ్లో ఉంటుంది. పొడుగ్గా లావుగా ఉంటారు ఆవిడ. ప్రకృతి చికిత్సాలయం చూశారు కదా. ఆవిడండి వాళ్ళు ఎన్ని చెప్పారంటే అని చెప్పారు. అందులో ఒకటి అన్నమాట ఇట్లాగా హా రే ఇలా జోకొట్టినట్టు. ఇక్కడే ఒక నర్వస్ సిస్టమ్ ఉంటుంది, ఇది పైకి వెళ్ళిపోయి ఆ లోపల ఉన్నటువంటి మనకు అనుకుంటాం కదా, శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదనట.
చీమైనా కుట్టదు.
ఈ శివతత్వం ఇక్కడ ఉంటుంది. అది వెళ్ళి అక్కడ దాన్ని ప్రెషర్ తీసుకొస్తుంది, అప్పుడు మనం కూల్ అయిపోతాం.
వెళ్ళండి, ఫంక్షన్ అయిపోతుంది. ఏదో.
విన్నందుకు మీ అందరికీ thanks. ప్రతిసారి.